యేసుక్రీస్తునామంలో మీకు అందరికీ వందనములు. యేసు ప్రభు ఎవరినైనా క్షమిస్తాడు, కానీ పాపం ఎంత పాపం చేసిన వాళ్ళని, ఎటువంటి పాపాలు చేసిన దేవుడు క్షమిస్తాడు. కానీ వాత వేయబడిన మనస్సాక్షి మనస్సాక్షి గల వారిని మాత్రం దేవుడు క్షమించడు. ఎందుకంటే దేవుడు మనస్సాక్షిని మనిషిలో ఉంచినాడు. అంటే ఈ మనస్సాక్షి ఏం చేస్తుందంటే లోపల మనిషి లోపల ప్రతీది కూడా గుర్తిస్తుంది. మనస్సాక్షి చేసే ప్రతి పని కూడా నువ్వు చేసిన తప్పు పొరపాటు అని మనస్సాక్షి లోపల చెప్తుంది. కానీ మనస్సాక్షికి విరుద్ధంగా మరి వెళ్ళినప్పుడు మరి మనస్సాక్షి కొంతకాలానికి వాతవేయని మనస్సాక్షిలాగా అయిపోతుంది. అటువంటి మనస్సాక్షి మీకు మళ్ళీ ఎప్పుడు కూడా నువ్వు తప్పు అని ఇది ఒప్పని కూడా చెప్పదు. కాబట్టి అనేక మంది వాత వేయని మనస్సాక్షి కలిగిన వాళ్ళు అనేకమైన నేరాలు చేస్తూ ఉంటారు. గమనించండి, జ్ఞాపం చేసుకోండి. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మీలో వాత వేయబడిన మనస్సాక్షి ఉంటే కనుక మీరు ఎటువంటి పరిస్థితుల్లో దేవుని దగ్గరికి రాలేరు, దేవుని దగ్గర క్షమాపణ కోరుకో కోరుకోలేరు. అదేంటండి, దేవుడు ఎటువంటి పాపిని క్షమిస్తాడు అంటున్నారు కదా అనుకోవచ్చు. దేవుడు మీకు ఇచ్చిన మనస్సాక్షి మీరు పాడు చేసుకుంటే, దేవుని యొక్క ఆలయాన్ని పాడు చేసిన దేవుడు వాడిని పాడు చేసిన దేవుడు ఆయన మాట సెలవిస్తున్నాడు. దేవుని యొక్క ఆలయంగా మీరు ఉంటున్నప్పుడు, దేవుడు మీకు ఇచ్చిన మంచి మనస్సాక్షిని పాడు చేసుకున్నప్పుడు దేవుడు మిమ్మల్ని క్షమించడం అసాధ్యము. కాబట్టి గమనించండి, ఎవరైనా సరిగా అటువంటి వాత వేయబడిన మనస్సాక్షిలోకి వెళ్ళకుండా మంచి మనస్సాక్షిని కలిగి ఉండండి. ఈ దినమే ఈ క్షణం మధ్య దేవుని దగ్గర క్షమాపణ చెప్పుకోండి. వాత వేయబడిన మనస్సాక్షి నాలో రాకూడదు మీరు ప్రార్థన చేసుకోండి. అటువంటి మనస్సాక్షిలో రాకుండా దేవుడు క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు. ఆయన దగ్గర మీరు పశ్చాత్తాపడండి. మీరు చేసిన ప్రతి పాపం పొరపాటు దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టండి. పశ్చాత్తాపడినప్పుడు దేవుడు క్షమిస్తాడు. మీరు గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. నిజంగా మీ హృదయంలో దేవుడు అంటే ఆసక్తి ఉంటే కనుక, మీరు చేసిన పాపాన్ని మీరు నేను చేసింది పాపాన్ని గ్రహించుకుంటే కనుక అదే పశ్చాత్తాపం. ఆ పశ్చాత్తాప హృదయంతో దేవుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుని దేవుని దగ్గర దేవుడు క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు, మీకు కూడా పరలోక రాజ్యాన్ని అనుగ్రహిస్తాడు. అటువంటి వాత వేడి మనస్సాక్షి పరిస్థితులకు వెళ్ళకుండానే మీరు దేవుని దగ్గర క్షమాపణ చెప్పుకోండి. మీ మీ యొక్క మనస్సాక్షిని సరిదిద్దుకొని సరి చేసుకోండి. లేనిలా నిత్య నరకాగ్ని పాలైపోతారు. దేవుడి మాటలు మీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.